ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా ఒకటే కనిపిస్తుంది, అదేనండి ర్యాబిట్ క్యాప్. మమ్మీ అందరికీ ఉన్నాయి, నాకు కూడా కావాలని ఆ షాప్ ఎక్కడో కనుక్కొని మరీ నన్ను తీసుకెళ్తుంది. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ రెండు పీసెస్ మాత్రమే ఉన్నాయి, కానీ అవి డ్యామేజ్ తో ఉన్నాయి. షాప్ వాళ్ళని అడిగితే ఈ రోజు నైట్ కొత్త స్టాక్ వస్తుందని చెప్పడంతో మేము ఇంటికి రిటర్న్ అయ్యాము. కానీ నా చిట్టి తల్లి వింటుందా? నైట్ అంతా అదే గుర్తు చేసుకుంటూ పడుకుంది. మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్ అయిపోగానే పరుగు పరుగున షాప్ కి వెళ్ళింది. బట్ ఈసారి కూడా బ్యాడ్ లక్, అక్కడ స్టాక్ లేదని తేలేదని చెప్పారు. అలా నాలుగు షాపులు తిరిగినా కూడా ఎక్కడా దొరకలేదు. ట్రెండింగ్ పక్కన పెడితే పాపం నా చిట్టి తల్లి చాలా బాధపడింది.
రేపు ఎలా అయినా బయటికి వెళ్ళి తీసుకురావాలనుకున్నాను.
ఈవినింగ్ వాకింగ్ వెళ్తున్న నాకు పక్క షాప్ లోనే కనిపించాయి. ఇప్పుడే స్టాక్ వచ్చాయని రేట్ ఎక్కువగా చెప్పారు. కానీ తప్పుతుందా, చిట్టి తల్లి కోసం బేరమాడి ఒకటి తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు చూడాలి తన ఎగ్జైట్మెంట్ ఎలా ఉంటుందో.
Wakey, wakey, jolly, jolly new today. Roly poly running to the far away. Say jiggy, jiggy, wiggy, wiggy, sing away.
ఓకేనా? హ్యాపీయా?
Happy.